ఒక్కసారి ఇక్కడ చూడండి, thalamali అని రాయడం అయితే జరిగింది. మేము కళ్యామలికి చేరుకోవడానికి దాదాపు ఒక నాలుగున్నర టైం అయితే అయింది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు మన టీం అందరితో కలిసి ఆ deomali, thalamali అలానే నుంచి ఇంకో రెండు మూడు ప్లేస్లు అయితే ఉన్నాయి. వీలవుతే అవన్నీ కూడా కవర్ చేద్దామనేసి మన టీం అందరు కలిసి అయితే బయలుదేరి వెళ్తున్నాం అనమాట. మెయిన్గా అయితే మన అరకు ట్రైబల్ కల్చర్ అని ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అయితే వస్తుంది. చిన్న చిన్నగా నా ఛానల్లో కూడాను అలా వెళ్తున్నాం కదా అనేసి చిన్నగా గుర్తుకుంటుందని చెప్పేసి చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఎలాగొస్తుంది ఏంటనేది చూద్దాం. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి క్లైమేట్, ఆ యొక్క వాతావరణం అదంతా కూడా మీకైతే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. సరే, ఇప్పుడైతే బయలుదేరి ఇంకా వెళ్దాము. మా సామాన్లన్నీ కూడా చిన్నారావు, గణేష్, లక్ష్మణ్ వీళ్ళందరూ కూడా సర్దేస్తున్నారు అనమాట. సో అవన్నీ కూడాను పట్టుకొని ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా odisha ప్రాంతానికి అయితే వెళ్దాము. అక్కడ వెళ్ళిన తర్వాత ఇంకా టెంట్స్ అవన్నీ కూడా తీసుకెళ్తున్నాము. వీలవుతే అక్కడ ఉండడానికి అయితే ప్రయత్నిస్తాము. ఉంటామేమో అనుకుంటున్నాను నేనైతే. ఉంటే ఆ నైట్ camping అవన్నీ కూడా చేస్తామన్నమాట. సో ఇక్కడ నుంచి ఇంకా టెంట్స్, తర్వాత ఏమొచ్చి కొన్ని వంట పాత్రలు అవన్నీ కూడా పట్టుకొని ఇంకా మెయిన్ రోడ్కి వెళ్ళేసి మెయిన్ రోడ్ నుంచి ఇంకా అరకు ప్రాంతం నుంచి మేమైతే బయలుదేరి odisha అయితే చేరుకుంటున్నాము. ఎలా వెళ్తున్నాం అనేది చిన్న వీడియోలో అయితే మీకు చూపిస్తాను, సరేనా? ఇప్పుడైతే బయలుదేరి వెళ్దాం. మన వాళ్ళందరూ కూడాను చిన్నారావు తర్వాత గణేష్ వీళ్ళందరూ కూడా సామాన్లు అనుకుని సర్దేసి వెయిట్ చేస్తున్నారు. పదండి ఇంకక్కడికి వెళ్దాము. మీకైతే వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాం. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ నాకు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, మా ఊరి వెనకాల పొగ మంచు అయితే ఇంకా అలా కమ్ముకొని వెళ్తుంది. చాలా మంచిగా ఉంది. ఇదిగో మా వెనకాల నేను నిలబడ్డాను కదా, దాని వెనకాల ఇక్కడ వచ్చి సూర్యుడు అయితే ఇప్పుడు ఇంకా బయటకు వస్తున్నాడు. అది ఆడికి రానివ్వకుండా ఈ పొగ మంచు అంతా కూడా కమ్మేస్తుంది. ఫ్రెండ్స్ రండి, ఇంకా మన సామాన్లు అవన్నీ కూడా సర్దేసి బయట పెడిస్తారు, బయలుదేరి వెళ్దాము. ఇదిగో చిన్నారావు అన్న తర్వాత నుంచి లక్ష్మణ్ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఇవేనా ఇంకా మన సామాన్లు? ఒక టెంట్ బ్యాగ్స్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. వంట పాత్రలు ఎక్కడ? ఆ ఇంటికి ఉన్నాయా? ఇదనమాట. టిన్ను కూడా తీసుకెళ్తున్నాం. అక్కడ ఒకవేళ వాటర్ దొరకకపోతే ఇబ్బంది పడతామని చెప్పేసి దగ్గరలో ఎక్కడైనా వాటర్ ఉంటే అక్కడ నుంచి పట్టుకెళ్తాము. సో ఇవన్నీ కూడా తీసుకున్నాం రండి. ఇదిగో గణేష్ అయితే ఇంక ఇక్కడ రుద్దో రుద్దు రుద్దుతున్నాడు. అయిపోయిందా? అదనమాట. సో ఇప్పుడైతే ఇంకా ఈ సామాన్లు అనుకుని తీసుకొని ఇంకా బయలుదేరదాం కూడా కిందనైతే పెడుతున్నారు, అందుకని చెప్పేసి కిందకైతే వెళ్తున్నారు.
మన వాళ్ళు బల్లంతా
ఇక్కడ రోడ్డు కొద్దిగా బాగాలేదు. కొంచెం చూడండి మా రోడ్ అంతా కూడా ఎలా తయారైందో. నిన్న ఇక్కడ పడిపోతుంటాం రన్న మేము. ఫ్రెండ్స్ రాంబావులు అయితే వస్తారు. మేమైతే బయలుదేరి ఇంకా odisha అయితే వెళ్తున్నాము. చూద్దాం, మధ్య మధ్యలో ఏమైనా లొకేషన్స్ ఏమైనా ఉంటే మీకైతే చూపిస్తాము.
ఫ్రెండ్స్, ఈ odisha లో ఎంటర్ అయిన తర్వాత మాకు ఎక్కువగా వ్యవసాయం అయితే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా సరే ఇంకా వ్యవసాయం అయితే ఇరగదీస్తున్నారు అబ్బా, చాలా బాగుంది. ఈ మొక్కజొన్నలు కానీ, తర్వాత మన కళ్ళము, శనగ, వేరుశనగలు ఇవన్నీ కూడా వేస్తున్నారు. ఎక్కడ చూసినా సరే ఈ మొక్కజొన్న అనేది కొన్ని ఎకరాలు వేస్తున్నారు అనుకుంటాను నేనైతే. చాలా పెద్ద ప్లేస్లలో అయితే వేస్తున్నారు. రాగులు అవన్నీ కూడా వేస్తున్నారు. పొలాలు అయితే మాత్రం ఇంకా చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్, మేము deomali వెళ్తున్న దారిలోని వాటర్ ఫాల్ అయితే కనిపించింది. ఇక్కడ కొన్ని డ్రోన్ క్లిప్స్ అయితే తీసాము, చాలా మంచిగా వచ్చాయి. ఇవన్నీ కూడా మీరు మన ఏటీ ఛానల్లో చూసే ఉంటారు అనుకుంటా. ఇక్కడ కొన్ని వీడియో క్లిప్స్ తీసిన తర్వాత ఇక్కడ నుంచి బయలుదేరి ఫ్రెండ్స్ మొత్తానికి deomali పైకి అయితే వస్తాము. చూస్తున్నారు కదా, ఇక్కడ పైకి చేరడానికి పొగ మంచు, వర్షం కూడా పడుతుంది. టికెట్ తీసుకుని లోపలికి అయితే వెళ్దాము. టికెట్ ఎంత అంటారో మరి చూడాలి. ఫ్రెండ్స్, deomali లోపలికి అయితే వస్తాము. ఇక్కడ వచ్చిన తర్వాత ఏంటంటే ఫుల్గా పొగ మంచు అయితే కమ్మేసింది. ఏం చూడడానికి అవ్వట్లేదు, ఏం చేయడానికి కూడా అవ్వట్లేదు అనమాట. వెనకాల మీరు ఎంత కూడా చూస్తుండొచ్చు, వర్షపు చినుకులు కూడా పడుతున్నాయి. మాకు ఎంట్రన్స్ ఇది ఒకటి కనిపించింది. ఒకసారి పైకి అయితే వెళ్దాం రండి. మేమైతే అలా ముందుగా అయితే వెళ్ళాము. ఆ పైన హిల్ స్టేషన్ అంటారు కదా పైన, అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఏం లేదనమాట, ఇలానే ఉంది. కొత్తగా రోడ్ వర్క్ అయితే అవుతుంది అక్కడ. ఇక్కడ చూడండి, ఇక్కడైతే ఇంకా ఫుల్ ప్లాస్టిక్ అని ఉంది. బాగా నేచర్ అంటే నేచర్లో లేదనమాట. ఒకసారి చూడండి ఈ చుట్టూరు అంతా కూడా ఇంకా ప్లాస్టిక్ కవర్స్, ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ మేనేజ్మెంట్ అంతగా చూసుకోవట్లేదేమో. పైకి వచ్చి చూసిన తర్వాత మీరు అందరు వాంతిస్తుంటారు. ఒకసారి ఇక్కడ బండికి వచ్చి ఒక బండికి ముప్పై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. చూస్తే మాత్రం చుట్టూరా ఇవన్నీ కూడా బాగానే ఉంది. ఇది ఇక్కడ నుంచి నిలబడి వ్యూని అయితే ఎంజాయ్ చేయొచ్చు. location అంతా కూడా బాగానే ఉంది. రాంబావ, చిన్నారావు, తర్వాత నుంచి లక్ష్మణ్, సురేష్ వాళ్ళందరూ కూడా ముందుకైతే వెళ్ళిపోయారు. మేము ఇక్కడ ఆగంలో చిన్నది ఇది ఉంటే చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఆగేసాము. సో రాంబావ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. సో ఇదంతా తీసుకొని అంటే క్లైమేట్ అంతా కూడా క్లియర్గా ఉంటే అంతా కూడా మంచిగా చూపించాల్సింది, మేము కొంచెం చూడాల్సింది. ఇది రావడం రెండోసారి అయినా సరే ఇంకా మాకు ఎగ్జైట్గా ఉండాల్సింది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఏటి కూడా కనిపించట్లేదు. లొకేషన్స్ అంతా కూడా మొత్తం ఇంకా ఈ పొగ మంచుతో నిండిపోయింది. సరే, ఇప్పుడైతే మనం ఇంకా కిందకైతే వెళ్ళిపోదాము వేరే location దగ్గర. పదండి ఫ్రెండ్స్. కొన్ని గంటల ప్రయాణం తర్వాత మేమైతే thalamali దగ్గరికి అయితే వస్తాము. మా ముందు ఉన్నటువంటి కొండలు అయితే చూడండి, ఇక్కడ చాలా బాగున్నాయి. మేమైతే ఇవి చూసిన తర్వాత ఇంకా మా యొక్క స్ట్రెస్ అదంతా కూడా మొత్తం మర్చిపోయాం అనమాట. అంత దూరం నుండి వచ్చాం కదా జర్నీ చేసుకుంటూ, నెక్స్ట్ లెవెల్ అనమాట. అక్కడక్కడ వ్యూ పాయింట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నారు ఈ thalamali దగ్గర. చూడండి, మధ్యలో నుంచి చిన్న లేక్ లాగా ఉంది, అక్కడ వాటర్ వచ్చి అక్కడ కూడుతుంది అనమాట. వెనకాల ఒక ఊరైతే ఉంటుంది అక్కడ, చాలా బాగుంది. పొగ మంచుతో కమ్మి ఉండడం వలన అంత మంచిగా కనిపించట్లేదు, కానీ మేము ఇందాక స్టార్టింగ్లో వచ్చినప్పుడు మాత్రం చాలా బాగుండింది. ఒక్కసారి ఇక్కడ చూడండి, thalamali అని రాయడం అయితే జరిగింది ఇక్కడ. చాలా బాగుంది, సూపర్ అంటే సూపర్ అనమాట. ఇది మన వాళ్ళందరూ కూడాను అది అక్కడ డ్రోన్ షాట్స్ అయితే కొన్ని తీస్తున్నాడు రాంబా, అక్కడైతే ఉన్నారు. నెక్స్ట్ స్పాట్ అయితే ఉంది, అక్కడికి వెళ్దామని చూస్తున్నాము, kalyamali అనమాట. అక్కడ కొన్ని వెళ్ళి చూస్తాము. అక్కడ ఒకవేళ ప్లేస్ బాగాలేకపోతే ఇక్కడికే వచ్చి ఒక టెంట్ వేసి ఇంకా camping అయితే చేస్తాం మేము. చూద్దాం మరి, ఎవరైనా రావాలనుకుంటే మాత్రము వచ్చి ఎంజాయ్ చేయండి. ఇక్కడ చూసారా, చాలా చోట్ల అయితే ప్లాస్టిక్ కానీ తర్వాత బాటిల్స్ అవన్నీ కూడా పడేస్తున్నారు. అలాంటివి తీసుకొస్తే ఒకవేళ మీతో పాటుగా వాటిని కూడా తీసుకెళ్ళండి. ఇలాంటి ప్రకృతిని కాపాడదాం మనం అందరు కలిసి. మా ముందర కనిపిస్తున్న ప్లాట్ ఉన్న ఈ ప్లేస్లో చూడండి, ఎండ అయితే పడుతుంది అక్కడ మధ్యలో, మంచిగా ఉంది ఇక్కడ. ఫ్రెండ్స్, మేము ఈ kalyamaliకి చేరుకోవడానికి దాదాపు ఒక నాలుగున్నర టైం అయితే అయింది. ఫస్ట్ deomali దగ్గరికి వెళ్ళాము, అక్కడి నుంచి thalamali దగ్గరికి వచ్చాము. thalamali నుంచి ఇక్కడికి ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే చూపించింది. అక్కడి నుంచి ఇక్కడికి చేరుకోవడానికి నాలుగున్నర ఆ టైం అయితే అయింది. చివరికి అయితే ఈ ప్లేస్కి అయితే చేరుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. వెనకాల పొగ మంచు, తర్వాత మంచి ఇక వర్షపు చినుకులు అయితే పడుతున్నాయి, బాగుంది. మధ్యలో నుంచి చిన్న లేక్ అయితే ఉంటుంది చూడండి ఇక్కడ, ఇదనమాట. చూడ్డానికే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, చల్లగా ఉంటుంది, గాలి కూడా చాలా ఎక్కువగా వీస్తుంది. ఇది ఎంత కూడాను పెద్ద ఒక క్రికెట్ స్టేడియం ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. వెనకాల చూస్తున్నారు కదా, వచ్చినటువంటి ఆ కష్టాన్ని అంతా కూడా మర్చిపోయి హ్యాపీగా గడుపుతున్నాం ఇక్కడ. బాగుంది ఫ్రెండ్స్, మీలో ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు. ఇలాంటి ప్రదేశాలు ఉండడం కూడా కొద్దిగా భయమే, మనకు తెలియని ప్రాంతం కదా, అందుకని. ఫ్రెండ్స్, ఈ kalyamali ప్లేస్లో చూస్తున్నారు కదా, అంతా కూడాను ఆవులు అయితే తీసుకొస్తున్నారు. దగ్గరికి ఒక రెండు మూడు గ్రామాల నుంచి ఇక్కడ ఆవులు అయితే తీసుకొచ్చి తినిపించి తీసుకెళ్తున్నారు. మరికొన్ని ఆవులు అయితే ఇంకా ఊరికి తీసుకెళ్తారు, మరికొన్ని నుంచి పక్కన రాతితో కట్టున్నారనమాట. మీకు తర్వాత చూపిస్తాను అది. అక్కడ ఏంటంటే రాళ్ళతోనే మామూలు పేర్చి ఒక ఇల్లు మాదిరి చేస్తున్నారు సాల్ అనమాట అదంతా కూడాను. ఇక్కడైతే ఆవులు తీసుకొచ్చి తినిపించి మనోళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. ఈ పొగ మంచు ఉండడం వలన అంతా కూడా అలా కమ్మేసుకుంటుంది. ఇక్కడ ఈ పశువుల కాపర్లకి అయితే అడిగాం మేము, ఇక్కడ పొగ మంచు తీస్తుందా తీయదు అనేసి అంటే, ఈ పొగ మంచు అయితే తీయదు, ఇది వర్షాకాలం కనుక ఇలానే ఉంటుంది అనేసి అన్నారు. ఈ వాటర్ అంతా కూడాను ఈ పైనుంచి తీసుకొస్తున్నారు, చిన్న ఒక కాలువలా చేస్తున్నారు వాళ్ళు. ఆ పైన ఒక దగ్గర ఊట అయితే వస్తుందంట, అక్కడి నుంచి ఆ నీళ్ళని ఒక కాలువగా కట్ చేసి ఇలా తీసుకొచ్చారు చూడండి. ఇది వాటర్ అంతా కూడా ఇలా తీసుకొస్తున్నారు. కొంత వాటర్ అయితే ఇలా వెళ్ళిపోతుంది, అలా తిరిగి అక్కడికే చేరుకుంటుంది. మీలో ఎంతమంది ఈ యొక్క kalyamali దగ్గరికి వచ్చారనేది కామెంట్ చేయండి. thalamali దగ్గర నుంచి kalyamaliకి అయితే ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే చూపించింది. మేము గూగుల్ మ్యాప్ చేసుకొని ఇక్కడికైతే చేరుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ యొక్క మేము ఫస్ట్ టైము ఇలాంటివి చూడడం. ఇక్కడ చూసిన తర్వాత నుంచి బాల్డ కేవ్స్లో thalamali దగ్గర కూడా సేమ్ ఇలానే ఉంది, మధ్యలో బాగుంది.
ఇక్కడ చేపలు పెంచుతున్నారా లేకపోతే పశువుల కోసం అని చెప్పేసి ఈ విధంగా తయారు చేశారండి మాకైతే తెలియదు, కానీ బాగుంది. వాటర్ అయితే చాలా క్లియర్గా ఉంది. మేము ఇందాక టీడీఎస్ మీటర్ అయితే పెట్టాము. పెట్టిన తర్వాత నుంచి మూడు అయితే వచ్చిందనమాట. మూడు అంటే మూడు నెంబర్ దాకా చూపించింది. అంత రేంజ్లో అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ వాటర్ అంత ప్యూర్గా ఉంది, చాలా బాగుంది. మేమంతా కూడా అలా తిరిగి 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 వచ్చాము. ఈ యొక్క గ్రౌండ్ అంతా కూడాను ఈ యొక్క kalyamali దగ్గర అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇప్పుడిప్పుడు ఇంకా దీన్ని డెవలప్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఇంకా హైలైట్ చేస్తారు అనుకుంటా ఇక్కడ టూరిజం అంతా కూడాను. రోడ్డు కూడా బాగానే ఉంది, రావాల్సిన వాళ్ళు అయితే రావచ్చు. కానీ ఎవరైనా వస్తే ఇక్కడ ప్లాస్టిక్ అయితే తీసుకొస్తే మీతో పాటుగా దాన్ని తీసుకెళ్ళిపోండి. ఇక్కడైతే కొద్దిగా క్లియర్గానే ఉంది. అక్కడ deomali దగ్గర అయితే వెళ్ళాం కదా, అక్కడైతే ప్లాస్టిక్ చాలా ఎక్కువగా ఉంది. తర్వాత ఏమొచ్చి మనకి ఇక్కడ thalamali దగ్గర కూడా ప్లాస్టిక్ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో మీతో పాటు ప్లాస్టిక్ తీసుకొస్తే తీసుకెళ్ళండి. వెనకాలంతా కూడాను ఈ యొక్క పొగ మంచు అయితే అలా కమ్మేసుకొని ఉంది చూడండి, చాలా బాగుంది. మేమైతే మస్తు ఎంజాయ్ చేసాము. ఇంకా టెంట్ అయితే పెట్టుకోలేదు, టెంట్ పెట్టుకొని ఇంకా తర్వాత వంట కార్యక్రమాలు అవన్నీ కూడా చేయడం ఉంది, అవన్నీ కూడా చేస్తాం ఇంకా తర్వాత. ఫ్రెండ్స్, ఈ కొత్త ప్రదేశంలో కొత్త మొక్కలను అయితే చూస్తున్నాను. ఇక్కడ చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి చిన్న చిన్న పువ్వులు అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఆకుల పైన నుంచి వాటర్ అయితే చూడండి ఏ విధంగా ఉంటుందో, బాగుంది. ఇదంతా కూడా వాటర్ వచ్చి ఇలా ఆకుల పైన అయితే నిలిచింది, బాగుంది. ఇక్కడ నుంచి చిన్నగా పువ్వులు, తర్వాత నుంచి చివారిన చిన్న కాయల్లాగా వచ్చి ఇలాగైతే ఉన్నాయి. ఇవి చూస్తున్నారు కదా ఎలాగున్నాయో. ఫ్రెండ్స్, ఇక్కడ మా టెంట్లు అయితే పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి location అయితే చూడండి, ముందర చాలా మంచిగా కనిపిస్తుంది. వెనకాల కొండలంతా కూడాను. ఇక్కడ నుంచి పొగ మంచు అయితే ఇప్పుడిప్పుడే పోయింది, క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అక్కడక్కడ నుంచి అయితే పొగ మంచు అలా వస్తుంది. ఇంకా మరి కాసేపట్లో ఈ పొగ మంచు అంతా కూడా వచ్చేస్తుంది. ఇంకా ఈ పైన అయితే మరి కొంతమంది వెళ్ళారు. ఇక్కడ నుంచి చూడండి, ఆ పైన అయితే వెళ్తున్నారు, ఆ పై వరకు అయితే వెళ్తున్నారు. కానీ అంత మంచిదైతే కాదనుకుంటున్నాము. అక్కడి నుంచి స్లిప్ అయి పడిపోతే ఇంకా ప్రాణాలు పోతాయి, ఇంకా కిందకి కట్ అయినట్టుగా ఉంటుంది అది. ఫ్రెండ్స్, నిన్న లక్ష్మణ్ కలిసి కిందన ఈ ఊరు దగ్గరికి అయితే వచ్చాము. ఎందుకంటే అంటే ఈ రాత్రి వంట చేస్తే తినడానికి ఆకులు అయితే లేవు పైన, అందుకని చెప్పేసి ఆకులు తీసుకెళ్దామనేసి నేను లక్ష్మణ్ కలిసి ఇక్కడికి అయితే వచ్చాము. వెళ్తున్నప్పుడు ఇక్కడ కిందన దారి పక్కన అనమాట అరిటాకులు అయితే చూసాం మేము. అవి తీసుకెళ్దామని చెప్పేసి ఇలా వచ్చాం. చూడండి ఎలా ఉందో చూడండి, ఇది ఎలాగుంది. ఇది బాగా రాయి ఉంది ఇక్కడ. ఈ ఆకులు అయితే తీసుకుందాం కొన్ని. ఈ ముందర పెద్ద ఆకులు అయితే ఉన్నాయి, అవి తీసుకుందాం. ఈ ఊరి వాళ్ళు చూస్తే మమ్మల్ని దొంగలు అనుకొని తరిమి తరిమి కొడతారేమో ఇప్పుడు, ఏమంటావా?
అంతే మరి, ఈ రాత్రి పూట ఏం చేస్తాం?
ఇది ఇక్కడ ఒక ఆకు ఉంది, అది పెద్ద తీసుకుందామే.
ఓకే, ఇది ఒక ఆకు అయితే తీసుకున్నాము. బాబు, ఈ రైతు ఎవరు కానీ మమ్మల్ని క్షమించాలి, మీ అరటాకులు అయితే ఈరోజు తీసుకెళ్తున్నాం మేము. నాలుగు ఆకులు అయితే తీసుకున్నాం. ఇవి ఇవి సరిపోతాయి మాకు. మంట వెలిగించడానికి దాదాపుగా ఒక గంట పైన పట్టింది కదా బాబు మనకు అక్కడ. చాలా కష్టపడి ఇంకా మంట అయితే వెలిగించాము. చిన్నారావు, సురేష్, నేను, లక్ష్మణ్, మా టీం వాళ్ళు అందరూ ఏమన్నమాట. నాన్న కష్టపడి చివరికైతే సరిపోతాయి బాయ్ ఇవి. ఎందుకు ఎక్కువ తీసుకెళ్ళినా సరే మనకు వేస్ట్. అక్కడ వేరే వంటలు అయితే చేయట్లేదు, ఒకటే వంట చేస్తున్నాము. టమాటో రైస్ లేదంటే ఇంకా వేరేది ఏదైనా ఈజీగా ఉండేది ఏదైనా చేద్దామని అన్నాము. అదనమాట. ఇక్కడ పడ్డాను ఇందాక, దారి కూడా నేను కనిపించట్లేదు. వచ్చేవా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు ఆకులన్నీ కూడా తీసుకొని ఇంకా పైకి అయితే వెళ్ళిపోదాం రండి బావాల దగ్గరికి. ఫ్రెండ్స్, మేమైతే భోజనం చేసిన తర్వాత కాసేపు అయితే మేము మామూలుగా మాట్లాడుకున్నాం. తర్వాత నేను మంచి చిన్నగా ఆ చినుకులు కూడాను పడ్డం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో దానివల్ల మేమైతే ఇంకా పడుకుంటున్నాము. ఇక్కడ ఏమంచి పెద్దగా గాలులు కూడా ఉన్నాయి. ఆ తర్వాత ఎలాగుంటుందో మరి తెలియదు. ఇప్పుడు టైం చూడండి, పది నలభై ఏడు అయితే అవుతుంది. ఈ టైంకి వచ్చి మేమైతే పడుకుంటున్నాము. ఇక్కడ మేము నలుగురు పడుకుంటున్నాము. అవతల టెంట్లో రాంబావన, తర్వాత చిన్నారావు అయితే పడుకుంటున్నారు ఇద్దరు. సో ఇక్కడ మేము నలుగురు అయితే పడుకుంటున్నాం. ఇప్పుడైతే పడుకొని పోదాము. ఆల్రెడీ సురేష్న తర్వాత లక్ష్మణ్ కూడా పడుకున్నారు. ప్లేస్ మొత్తం ఆవరించినట్టున్నారు ఒక టెంట్స్ అవన్నీ. ఇలా రది జరగండి సార్, పోయి సార్ కొద్దిగా జరగండి, మాకు కూడా ఇవ్వండి. ఓకే రండి, ఓకే రండి అట. ఇప్పుడు పడుకుందాము. ఉదయం లేచిన తర్వాత ఏ విధంగా ఉంటుందండి మీకు అయితే చిన్నగా చూపిస్తాను, సరేనా? ఉంటాం, బాయ్. ఫ్రెండ్స్, మేము camping పెట్టిన ప్లేస్లో అయితే తెల్లారింది. ఇప్పుడు టైం వచ్చి ఏడున్నర అయితే అవుతుందన్నమాట. మేము ఉదయాన్నే లేచాం, కొద్దిగా లేట్ అయ్యింది మామూలు బయటికి రావడానికి, పొగ మంచి అంతా కమ్మేసి ఉంటే. ఆ సూర్యుడు వస్తాడనేసి మేమైతే ఎదురు చూస్తున్నాం, కానీ సూర్యుడు అయితే వచ్చే అవకాశాలు అయితే లేవు. బావాలు అయితే ఇక్కడ చూడండి, అక్కడ టెంట్ పెట్టిన దగ్గరే మంట పెట్టేసిస్తూ మనోళ్ళు అయితే అక్కడ కూర్చున్నారు. ఒకవేళ సూర్యుడు వచ్చిన తర్వాత ఇదంతా కూడా చూపించడానికి బాగుంటుందని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. కానీ చూడాలి మరి రాడేమనుకుంటున్నాం మేమైతే. ఇక్కడ ఈ ఎడ్జ్ దగ్గరికి అయితే వచ్చింది చూడండి, ఇక్కడ నుంచి ముందు రెండు location అయితే చాలా బాగుంది. కిందన పంట పొలాలు, వ్యవసాయం అదంతా కూడా చేస్తున్నారు అనమాట. కిందన కొన్ని ఊర్లు కూడా ఉన్నాయి, బాగుంది. నిన్న మేము అక్కడ వచ్చిన తర్వాత కొంతమంది ఇక్కడ ఉండరు చూడండి. ఇది ఇది చూడడానికి అనమాట. కిందనంతా కూడా లోయలా ఉంటుంది, పెద్ద లోయ అనమాట ఇది. ఇదంతా కూడా ఒకప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళనేమో, ఇప్పుడు లేదు. అంతా కూడా గడ్డి మొక్కలు ఇవన్నీ వచ్చి ఇలాగైతే అయింది. కానీ ముందర ఈ location మాత్రం బాగుంది అక్కడ వరకు. ఇది ఫ్రెండ్స్, ఇంకా ఉదయం పూట అయితే ఇక్కడ ఇలా ఉంది. చుట్టూరే కొండలంతా కూడా చూడండి. నిన్న మేము వచ్చినప్పుడు ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడాను అలానే ఉందన్నమాట. వెనకాల కొండలంతా కూడాను. మేము టెంట్ వేసిన తర్వాత అలా రోడ్డు పైన కొంతమంది వచ్చిన టెంట్ అయితే వేసి అక్కడ ఉన్నారు. చూద్దాం ఇంకా ఏ టైం అవుతుంది. మేము ఇంటికి వెళ్ళడానికి రెండు మూడు అయిపోద్ది కదన్న.
అవుతుంది, ఆ టైం అయితే అవుతుంది. సో ఇది ఇంకా బావాల దగ్గరికి అయితే వెళ్దాము. ఈ ప్రకృతి మాత్రం చాలా బాగుంది, పచ్చగా ఇక్కడ చూడ్డానికి మాత్రం సూపర్. ఫ్రెండ్స్, మన ఈ ఒరిస్సా కొండల్లో ఈ యొక్క camping అయితే ముగిసిందనమాట విజయవంతంగా. మేమైతే ఇంకా అన్ని సర్దుకొని ఇంకా ఊరికైతే బయలుదేరాము. అన్న, ఈరోజు రాత్రి మన camping ఒరిస్సా కొండల్లో ఏ విధంగా జరిగింది, నీకు ఏ విధంగా అనిపించింది?
అన్న
odisha,
odisha
అన్న
ఒకప్పుడు ఒడిశా అనేవాళ్ళు, ఇప్పుడు odisha.
ఒరిస్సా odisha
odisha మర్చిపోకది, ఓకేనా? నాకైతే చాలా బాగా అనిపించింది అన్న ఈ ప్లేసు, ఇదంతా, ఈ క్లైమేట్, పొగమంచు. రాత్రి అయితే అసలు నిద్రే పట్టలేదు నాకు, చాలా భయంకరంగా ఉండింది.
చాలా మంచిగా అనిపించినా సరే రాత్రి అంతా కూడా కొద్దిగా చినుకులు రావడం, తర్వాత మంచి పెద్ద గాలులు అనిపిస్తుండడం కొద్దిగా ఇబ్బంది పడ్డాము. బా నీకు ఎలా అనిపించింది బా మన camping అనేది ఇది?
నాకైతే ఇప్పటి వరకు చేసిన క్యాంపింగ్లలోనే one of the best camping experience అని చెప్పొచ్చు. మన గతసారి చేసాం కదా ఒక ఎత్తైన కొండపైన, అది సరౌండింగ్ అంతా కూడాను త్రీ సిక్స్టీ డిగ్రీ అంతా మనం చూసాం.
అవును, అరకు
ఆ camping వీడియో మాకు ఎంత స్పెషలో ఈ camping వీడియో కూడా మాకైతే అంత మంచిగా అనిపించింది. చాలా కొత్త అనుభూతి అనిపించింది. మాతో పాటు మీరు కూడా మంచిగా ఎక్స్పీరియన్స్ అయ్యారు అనుకుంటున్నాము. మాకైతే మాత్రం చాలా మంచిగా అనిపించింది. ఇకపై ఎప్పుడైనా చేస్తామా ఇకపైన వస్తామా రామా తెలియదు కానీ చాలా మంచిగా ఎంజాయ్ చేసాం.
తెలీదు. పూర్తి వీడియో అయితే మన ఏటీ స్థానంలో అయితే ఉంటుంది అరకు ట్రైబల్ కల్చర్లో. ఒకవేళ అక్కడైతే చూడండి, డ్రోన్ షాట్స్ కానీ మిగతా అన్నీ కూడా అక్కడైతే చూపించడం అయితే జరిగింది. మన చిన్నారావన్నని కూడా అడుగుదాము.
బాల్ కూడా మాట్లాడు.
అన్న, ఈ camping ఏ విధంగా ఎంజాయ్ చేసే చెప్పు.
రా చాలా మంచిగా అనిపించింది రాజు. మనం ఎన్ని ఎన్ని తిరిగాం కానీ ఎన్ని location దగ్గర వెళ్ళాం కానీ నచ్చలేదు.
అవును,
అంటే వంజంగిని ఇది మళ్ళీ మన అరకుకొండ మనం వెళ్ళాం కదా, ఈ మూడు తెగ నచ్చాయి నాకు.
నీకు బాగా నచ్చే మొన్న లాస్ట్ చేసింది చాలా బాగుంటాయి. అన్న, నీకే విధంగా అనిపించింది అన్న ఈరోజు camping?
నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది రాజు. ఎందుకంటే అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి ఈ ప్రకృతిని చూసి ఇలాగ ఆనందించడం, ఆ, మన సబ్స్క్రైబర్ని మనం చూపించడం చాలా ఆనందంగా ఉంది.
అవును, అవును,
నెక్స్ట్ deomali చూద్దాం అనుకున్నాను కానీ నేను చూడలేదు.
లేదు అక్కడ వెళ్ళాం కానీ ఫుల్గా మనకు.
ఆ.
మనోళ్ళకి మనోళ్ళకి ఏంటంటే deomali చూపిద్దామని చెప్పి మేము ప్రయాసపడ్డాం.
అవును
మీరు మొదట్లో చూసారు కదా ఆ క్లిప్ అనేది మన ఎయిటీస్లో వచ్చిందో లేదో తెలియదు, ఆ ఎడిటింగ్లో పోయి ఉంటుందేమో, ఒకవేళ వచ్చి ఉంటే మీరు చూసి ఉంటారు. మీకు అదంతా కూడాను లాస్ట్ టైమే చూపించాం కానీ మన వాళ్ళు చూడలేదు. మన లక్ష్మణ్ తమ్ముడు, చిన్నారు బావ, మన సురేష్ అయితే చూడలేదు.
అవును
అదైతే చూపిద్దాం అనుకున్నాం కానీ మొత్తం కూడాను ఈ ఫాగీ ఫాగీలా ఇట్లా ఉండడం వల్లనే, మొత్తం పొగ మంచులా ఉండడం వల్ల చూపించలేకపోయాం. లేకపోతే మనల్ని కూడా చూపించి ఇదంతా తీసుకెళ్దాం. ఎందుకంటే ఇంకోసారి వస్తాం రావా అనేది తెలియదు, వస్తాం కానీ ఎప్పుడు వస్తాం అనేది తెలియదు కదా.
అవును. మనం deomali వచ్చి దగ్గరికి ఒక రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ అనుకోకుండా ఈ ప్రాంతం చూద్దామని వచ్చినప్పుడు అది అక్కడ వెళ్ళడం జరిగింది. అలాగే ఇంకా ఇప్పుడు వస్తున్నారో అని తెలియదు ఇంకా.
సో ఇప్పటి వరకు చూసారు కదా, ఏమనిపించింది అనేది కామెంట్స్ ద్వారా తెలియజేయండి. నచ్చుంటే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి వీడియోస్ కోసం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతోనే మీ ముందుకుంటాడు మన రాజు. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
Bye bye.